Hello hi, welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు మంచి డైలీ వేర్ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. మంచి డైలీ వేర్ డ్రెస్సెస్, ఆఫీస్ వేర్కి మీకు చాలా యూస్ఫుల్ అవుతాయండి డ్రెస్సెస్. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. కృష్ణా గ్రీన్ కలర్ డ్రెస్ అండి. మీ కాలర్ దగ్గర మొత్తం చిన్న చిన్న మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. పాయింట్ వచ్చేసి లూజ్ పాయింట్ వచ్చిందండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అండి. చున్నీ వచ్చేసి కృష్ణ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ మోడల్ డ్రెస్లలో మీకు M, L, XL, double XL, S, small కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంది. Ash colour, light orange colour and yellow colour అండి. ఇందులో మీకు S, M, L, XL, double XL వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఒక డ్రెస్ వచ్చేసి 750 రూపీస్ అండి. మీకు 3 డ్రెస్సెస్ కనుక తీసుకుంటే 2000 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, హ్యాష్. హ్యాష్కి కాలర్ దగ్గర మొత్తం అలా వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. పాయింట్ అయితే ఇలా వచ్చిందండి లైన్స్లో. చున్నీ వచ్చేసి white and ash colour combination అండి. సింగిల్ డ్రెస్ వచ్చేసి 750 రూపీస్ అండి. 3 డ్రెస్సెస్ మీరు బుక్ చేసుకుంటే 2000 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కొన్ని డ్రెస్సెస్ అయితే కాటన్లో ఉన్నాయి, కొన్ని డ్రెస్సెస్ అయితే కాటన్ ఇంకా రయాన్ మిక్స్లో ఉన్నాయండి. ఇది గ్రీన్ కలర్ అండి. అండ్ కాలర్ దగ్గర వచ్చేసి మీకు చెమ్కీలో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. డ్రెస్ అంతా బాందిని ప్రింట్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి పాయింట్ అండి. పాయింట్ అంతా ప్లెయిన్గా వచ్చి కింద అయితే బాందిని ప్రింట్ వచ్చిందండి చిన్నగా. ఇదైతే చున్నీ అండి. 2.5 మీటర్ చున్నీ అయితే ఉంటుందండి. కాటన్లో వచ్చిందండి చున్నీ దీనికి. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. లైట్ పింక్ ఒకటి అవైలబుల్ ఉంది. బాగుందండి. అంటే కనకాంబరం షేడ్లో వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు ఏదైనా డ్రెస్ కనుక నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్. ఇది కూడా గ్రీన్ షేడ్లో కాలర్ దగ్గర అయితే మీకు ఇలా వచ్చిందండి. థ్రెడ్ వర్క్ ఇంకా మిర్రర్లో వచ్చింది. డ్రెస్ మొత్తం అలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పాయింట్ అండి, లైన్స్లో వచ్చింది పాయింట్. చున్నీ అయితే సాఫ్ట్ క్లాత్లో చున్నీ అయితే వచ్చిందండి. చున్నీ అయితే ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్. గ్రీన్కి మధ్య మధ్యలో చిన్న చిన్న మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. గ్రీన్ అండ్ బ్లాక్ మిక్స్ చిన్న చిన్న మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ దగ్గర కింద బ్లాక్ బార్డర్ అయితే వచ్చిందండి. పాయింట్ వచ్చేసి పటియాలా పాయింట్ టైప్లో వచ్చిందండి. చాలా బాగుంది. చున్నీ కూడా సేమ్ పాయింట్ కలర్లోనే చున్నీ వచ్చిందండి. మీకు చూపిస్తున్న ప్రతి డ్రెస్లో S, M, L, XL, double XL అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను చూపించే ప్రతి మోడల్లో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా కలర్ కావాలంటే కూడా డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బేబీ పింక్ ఇంకా గోల్డ్ మిక్స్లో వచ్చిందండి. ప్రింటెడ్ 3/4 హ్యాండ్స్ అండి. పాయింట్ వచ్చేసి ఇలా లూజ్ పాయింట్ వచ్చింది. ఇది వచ్చేసి చున్నీ అండి.
అన్ని 3 పీస్ సెట్స్ అండి. సింగిల్ డ్రెస్ వచ్చేసి 750 రూపీస్. 3 డ్రెస్సెస్ కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే 2000 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, వైట్ అండ్ హ్యాష్ మిక్సింగ్లో ఉంది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చినాయండి. చాలా బాగుంది ఈ కలర్ అయితే. పాయింట్ అయితే ఇలా వచ్చిందండి హ్యాష్ కలర్లో. చున్నీ సేమ్ 2 కలర్ కాంబినేషన్లో చున్నీ అయితే వచ్చేసిందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, క్రీమ్ కలర్ అండి. క్రీమ్కి రెడ్ మిక్స్లో వచ్చిందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. క్లాత్ అయితే చాలా స్మూత్గా అయితే ఉందండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్. పాయింట్ వచ్చేసి క్రీమ్ కలర్లో వచ్చింది. చున్నీ అయితే క్రీమ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి, సాఫ్ట్ క్లాత్లో. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సేమ్ ఇంతకుముందు చూపించిన డ్రెస్ మోడల్లోనే క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్ ఇది. కాలర్ దగ్గర అయితే ఇలా వచ్చిందండి. డ్రెస్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. 3/4 హ్యాండ్స్ అండి. పాయింట్ వచ్చేసి సేమ్ క్రీమ్ కలర్లో వచ్చింది. అండ్ చున్నీ కూడా 2 కలర్ మిక్స్లో చున్నీ అయితే వచ్చిందండి. కాటన్ చున్నీ వచ్చింది దీనికి. చున్నీ అయితే 2 కలర్ మిక్స్లో వచ్చిందండి. సింగిల్ డ్రెస్ వచ్చేసి 750 రూపీస్. అండ్ త్రీ డ్రెస్సెస్ కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే 2000 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్. చాలా బాగుంది కలర్ అయితే. పింక్ కలర్ డ్రెస్ అండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్. పాయింట్ అయితే వైట్ అండ్ పింక్ మిక్స్లో వచ్చిందండి. చున్నీ అండి ఇది. నేను చూపిస్తున్న ప్రతి డ్రెస్లో కూడా మీకు S, M, L, XL, XXL అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు డైలీ వియర్ చేయడానికి ఆఫీస్ పర్పస్లో అయితే చాలా మంచిగా యూజ్ అవుతాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, క్రీమ్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. క్రీమ్కి బాటిల్ గ్రీన్ షేడ్ వచ్చిందండి. ఇది వచ్చేసి డ్రెస్ అండి. పాయింట్ చున్నీ అండి. దీనికి కూడా చున్నీ ఉంది. అన్ని 3 పీస్ సెట్సే అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, క్రీమ్కి పింక్ మిక్స్ అండి. 3/4 హ్యాండ్స్. పాయింట్ వచ్చేసి గ్రీన్ షేడ్లో వచ్చింది. చున్నీ గ్రీన్ ఇంకా క్రీమ్ షేడ్లో చున్నీ వచ్చేసిందండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. డైలీ వేర్ చేయడానికి చాలా తక్కువ ప్రైస్లలో రీజనబుల్ అయితే చాలా బాగున్నాయండి. సైజెస్ వచ్చేసి S, M, L, XL, XXL అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక కాటన్ డ్రెస్ అండి. ఇది చాలా బాగుంది కాటన్ డ్రెస్. కనకాంబరం కలర్లో ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. పాయింట్ వచ్చేసి దీనికి మీకు నార్మల్గా తెలుసు పటియాలా పాయింట్ వస్తుంది దీనికి.
స్టిచ్డ్ ఆల్రెడీ చున్నీ అండి. కాటన్, ప్యూర్ కాటన్ అండి, అసలు సింక్ అవ్వదు. డ్రెస్ అయితే ఫోటోలో చూపిస్తున్నట్లయితే ఉంటుందండి డ్రెస్. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Yellow, black and red combination, ash and black combination, ఇంకా red and black combination, orange and black combination, ఇలా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కూడా M, L, XL, double XL, S అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. 3 పీసెస్ వచ్చేసి 2000 రూపీస్ అండి. సింగిల్ పీస్ 750 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పర్పుల్. ఇది స్ట్రైట్ కట్ వచ్చిందండి డ్రెస్ అయితే, చాలా హైలైట్గా ఉంది డ్రెస్ అయితే. కాలర్ దగ్గర అయితే మీకు ఇలా వచ్చిందండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది డ్రెస్ అంతా. ఇది వచ్చేసి పాయింట్ అండి, ప్లెయిన్ వచ్చింది పాయింట్. చున్నీ అండి, చున్నీ అయితే సాఫ్ట్ క్లాత్లో ప్లెయిన్ సేమ్ పర్పుల్ కలర్లోనే చున్నీ వచ్చిందండి. చాలా బాగుంది, స్ట్రైట్ కట్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, హ్యాష్. హ్యాష్కి కాలర్ దగ్గర అయితే చిన్నగా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ పాయింట్ అండి, పాయింట్ వచ్చేసి సేమ్ హ్యాష్ కలర్. చున్నీ వచ్చేసి హ్యాష్ కలర్లోనే చున్నీ అయితే వచ్చిందండి. చాలా బాగుంది డ్రెస్. సింగిల్ పీస్ వచ్చేసి 750 రూపీస్ అండి. 3 పీసెస్ బుక్ చేసుకుంటేనే మీకు 2000 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్. ఈ కలర్ అయితే చాలా బాగుంది. కాలర్ దగ్గర మొత్తం చిన్న చిన్న మిర్రర్ డిజైన్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. పాయింట్ అయితే జిగ్జాగ్లో వచ్చిందండి. పాయింట్ డిజైన్ అయితే చాలా బాగుంది, జిగ్జాగ్లో వచ్చింది. చున్నీ కూడా సేమ్ అలానే వచ్చిందండి. కాటన్లో అయితే చున్నీ వచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుందండి, పింక్ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ గ్రీన్, కృష్ణా గ్రీన్ టైప్లో వచ్చిందండి. డ్రెస్ అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. పాయింట్ అయితే ఇలా వచ్చింది. చున్నీ అయితే కృష్ణా గ్రీన్ ఇంకా క్రీమ్ కలర్ కాంబినేషన్లో చున్నీ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి. ఈ డ్రెస్సెస్ అన్నీ మీరు డైలీ వేర్కి, ఆఫీస్ పర్పస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఇదే మోడల్లో ఇంకేదైనా కలర్స్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. డ్రెస్ అయితే ఇలా ఉంది. అండ్ పాయింట్ వచ్చేసి లూజ్ పాయింట్ వచ్చిందండి దీనికి. పాయింట్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. పింక్ ఇంకా ఎల్లో షేడ్లో. అండ్ చున్నీ వచ్చేసి కాటన్ చున్నీ వచ్చిందండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇందులో కూడా SML. చూసారు కదండి డ్రెస్సెస్ కలెక్షన్. మీకు ఇంకేమైనా డ్రెస్సెస్ కావాలంటే కూడా డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. అండ్ ఏదైనా డ్రెస్సెస్ నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే పంపించండి. ఒక్క డ్రెస్ వచ్చేసి మీకు 750 రూపీస్ ఉంటుందండి. 3 డ్రెస్సెస్ బుక్ చేసుకుంటేనే మీకు 2000 రూపీస్ ఉంటుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching this video. Thank you.